మొత్తానికి మెగా ఇంటి పేరు నిలబెట్టి నీ కెరీర్ని కూడా పక్కన పెట్టి కుటుంబం కోసమే ఆలోచించి నీ ఆరోగ్య పరిస్థితి కూడా ఏమి లెక్క చేయకుండా ఈరోజు 12 కవల పిల్లలకి జన్మని ఇచ్చావు లావణ్య అంటూ 12 కవల పిల్లలకి జన్మని ఇవ్వడంపై లావణ్య పైన అయితే ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది ఉపాసన కొణిదెల. మన అందరికీ కూడా తెలిసిన విషయమే, లావణ్య త్రిపాఠి వరుణ్ తేజ్ ఎన్నో ఏళ్ళుగా ప్రేమించుకుని పెద్దల అంగీకారంతో ఎంతో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నారో మనందరికీ తెలిసిందే. ఆ తర్వాత ఒక హీరోయిన్ అయినప్పటికీ కూడా లావణ్య త్రిపాఠి మాత్రం కుటుంబం కోసమే ఆలోచించి తన కెరీర్ని కూడా పక్కన పెట్టి ఇంకా తన కుటుంబం కోసం అలాగే భర్త వరుణ్ తేజ్ కోసం అయితే ఈరోజు 12 కవల పిల్లలకి జన్మని ఇవ్వడం జరిగింది. అయితే లావణ్య త్రిపాఠి ప్రెగ్నెంట్ అనే విషయం తెలిసిన అప్పటి నుంచి మెగా కుటుంబం అందరూ కూడా తన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేవాడు. అలాగే వరుణ్ తేజ్ కూడా సమయం దొరికినప్పుడల్లా లావణ్య త్రిపాఠితోని క్వాలిటీ టైంని స్పెండ్ చేస్తూ గడిపేవాడు. అయితే మొత్తానికి అయితే లావణ్య త్రిపాఠికి శ్రీమంతపుల వేడుకలు కూడా చాలా సింపుల్గా చిరంజీవి గారి చేతుల మీదుగా అయితే మెగా కుటుంబంలో జరిపించారు. వాటికి సంబంధించిన ఫొటోస్ కూడా నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. అయితే నెలలు పూర్తి కాకుండానే అయితే లావణ్య త్రిపాఠి అయితే 12 కవల బిడ్డలకు జన్మని ఇవ్వడం జరిగింది. అది ఆడపిల్ల మగపిల్లడా అనే విషయం అయితే మెగా కుటుంబం రివీల్ చేయలేదు ఇప్పటి వరకు. అయితే ఈ విషయం తెలుసుకున్న అభిమానులు కూడా వరుణ్కి లావణ్యకి కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది సోషల్ మీడియా వేదికగా. అయితే 12 కవల పిల్లలకి జన్మని ఇచ్చిన లావణ్య పైన అయితే ఉపాసన కొణిదెల ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. నీ కెరీర్ని కూడా పక్కన పెట్టి కుటుంబం కోసమే ఆలోచించి ఈరోజు నీ ఆరోగ్య పరిస్థితి కూడా లెక్క చేయకుండా 12 కవల పిల్లలకి జన్మని ఇచ్చి మెగా కుటుంబం ఇంటి పేరు నిలబెట్టావు లావణ్య అంటూ లావణ్య పైన అయితే ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది ఉపాసన కొణిదెల.